జయ లక్ష్మీనారాయణ.
జయ లక్ష్మీనారాయణ.
విద్యాలక్ష్మి మహత్యం. మహత్యము అంటే ఆమె లేకపోతే మనకేమవుతుంది, ఆమె ఉంటే ఏమవుతుంది? ఉండాలి, ఉండద్దా? ఉండాలా? ఎందుకు?
జ్ఞానం రావాలి కదా.
కాదు, మనకి తెలిసింది మాట్లాడడానికి కూడా విద్యాలక్ష్మి అనుగ్రహం కావాలి.
అది రైట్.
విద్యాలక్ష్మి అనుగ్రహం కనీసం మనం చాలా చదువుతాం, తెలుసుకుంటాం. అమ్మ దగ్గరికి వెళ్ళి ఆకలేస్తుంది అని అడగాలి. అడగాలంటే మనకి చెప్పడం రావాలి. అది ఎవరిస్తారు ఆ జ్ఞానము? విద్యాలక్ష్మి. అందుకని నీకు ఎంత తెలిసినా కనీసం నీ స్థితి తెలియాలన్నా, నీ స్థితి చెప్పాలన్నా ఆమె అనుగ్రహం కావాలి. అంత మహత్యం అన్నమాట ఆమెది. మనం నిత్యం రోజు ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే చెప్తున్నామో మన వాణిలో ఉంటుంది. అందుకని ఆమె మనకి చాలా చాలా అవసరం. ప్రాణం ఎంత అవసరమో మాట్లాడడం కూడా అంతే అవసరం. ఆయురారోగ్యాలు, దైవ చింతన, సత్సంతానము జీవులకి ఎంత ప్రధానమో విద్య కూడా అంతే ముఖ్యం. విద్య లేనిచో మనము వింత పశువులు. కాబట్టి సృష్టిలోని ఇతర జంతువులు, పక్షులు, కీటకాలు, మానవులకి భేదము ఒకటే, విద్య. అవి మాట్లాడలేవు, మనం మాట్లాడతాం. అలాగే ఈమెని వాణి, సరస్వతి, గీర్వాణి, భారతి అని వివిధ పేర్లతో ఈమెను పిలుస్తారు. మహాలక్ష్మి యొక్క 7వ కళ అంటే సప్తమ కళ ఈవిడ. కాబట్టి ఈ అమ్మవారిని ఆరాధించిన వారందరికీ మంచి జరుగుతుంది అని తెలుస్తుంది మనకి. చదువుకొనడమే కాకుండా చదువు సత్ఫలితాలు ఇవ్వాలంటే విద్యాలక్ష్మిని ఆరాధించాలి. అమ్మ కరుణిస్తే మూగవాడు సైతం మాట్లాడతాడు. అందుకని అమ్మ కరుణించాలి. సర్వ విద్యలకు ఆధారభూతమైన ఈ విద్యాలక్ష్మి సర్వదా మనల్ని అనుగ్రహించుగాక, మన యందు నిత్యం ప్రసన్నమవుగాక. ఆ విద్యాలక్ష్మి యొక్క దయకు ఒక ఉదాహరణ తెలుసుకుందాం. ఉతథ్యుడు అనేవాడు ఉంటాడు. అతని కథ తెలుసుకుందాము. అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చింది. ఎలా వచ్చింది? అమ్మవారు ఇచ్చింది అతనికి సత్యవ్రతుడు అనే పేరు. దాని గురించి తెలుసుకుందాం. పూర్వయుగంలో కోసల దేశంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పిల్లలు లేరు వాళ్ళకి. పిల్లలు లేకపోయేసరికి పిల్లల గురించి ఒక బ్రాహ్మణోత్తముని, వేదాలు తెలిసిన అతన్ని తీసుకొచ్చి ఒక యాగము నిర్వహించడానికి కూర్చోబెట్టుకుని యాగాన్ని నిర్వహిస్తాడు. పుత్రకామేష్టి యాగం. ఈ పుత్రకామేష్టి యాగం నిర్వహిస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఆ బ్రాహ్మడు ఆవలించడం, కాళ్ళు చేతులు సదురుకోవడం, అటు ఇటు తిరగడం ఇలా చేస్తూ ఉంటాడు. ఎవరినైతే బ్రహ్మగా యాగంలో కూర్చోబెట్టుకున్నామో వాళ్ళ మధ్యలో ఫోన్లు చూడడం, లేకపోతే ఆవలిస్తూ ఉండడం, మధ్యలో వీళ్ళు స్వరభంగం అవుతుంది. ఎందుకంటే ఒక మంత్రం ఒక దీక్షగా వెళ్తూ ఉంటుంది. ఆ దీక్షగా వెళ్తున్నప్పుడు వాళ్ళు వేరే పని చేసినప్పుడు మంత్రం మధ్యలో కట్ అయిపోతుంది. కట్ అయిపోయి మళ్ళీ మొదలు పెడతారు. దానివల్ల దాని యొక్క అర్ధ పరమార్థాలు మారిపోతాయి. అందుకని ఇక్కడ ఈ దేవదత్తుడు కూడా మంచి వేద పండితుడు, అందుకని చాలా కోపం వస్తుంది ఆయనకి. కోపం వచ్చి ఆ బ్రాహ్మణోత్తముణ్ణి తిడతాడు. ఏంటి నువ్వు అసలు ఇలా చేస్తున్నావు, నేను పుత్రుణ్ణి కాంక్షించి యాగం చేస్తున్నా, నాకు మంచి పిల్లలు కలగాలని చేస్తున్నాను, జ్ఞానవంతులు అవ్వాలి. ఎందుకంటే బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టిన వాడికి మేధస్సు లేకపోతే, వాక్కు లేకపోతే వాడు దేనికి పనికిరాడు. ఎందుకంటే బ్రాహ్మణులు ఖచ్చితంగా వేదాన్ని చదువుకోవాలి, మంత్రాలు నిత్య ఆరాధనగా చెయ్యాలి, చెయ్యాలన్నప్పుడు వాడికి రావాలి. అలాంటిది నువ్వు ఇలా స్వరభంగం చేస్తే ఎలా అవుతుంది అని చెప్పి కోపంతో ఆ బ్రాహ్మణ్ణి తిట్టంగానే ఆ బ్రాహ్మణుడు నీకు కొడుకు కలుగుతాడు, కానీ అజ్ఞాని, అల్పబుద్ధి, మాటలు రానివాడు, హీనమైన వాడు పుడతాడు అని చెప్తాడు అని శపించి చెప్తాడు. ఏమని అంటే కనుక, నేను ఏదైనా తప్పు చేస్తే ఆ దోషానికి నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, నువ్వెవరు ఆపడానికి అని ఆ బ్రాహ్మడు ఈ దేవదత్తుడు అనే బ్రాహ్మణ్ణి తిట్టేస్తాడు. యజ్ఞఫలంగా దేవదత్తుడికి చక్కటి కొడుకు పుడతాడు. పుట్టినప్పటి నుంచి వాడికి ఉతధ్యుడు అని పేరు పెట్టాడు. శాపకారణంగా వాడు వట్టి మూర్ఖుడు, మూగవాడు, అమాయకుడు, ఏమి చెప్పినా అర్థం కాదు, ఆకలేస్తుంది అని కూడా చెప్పడం రాదు, ఏడవడం రాదు, మాట్లాడడం రాదు, ఇది కావాలి అని చెప్పే పరిస్థితి లేదు వాడికి. అలాంటి వాడికి ఎన్ని చెప్పి చెప్పి విసిగిపోయి కోపం వచ్చి వీడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటాడు తండ్రి. ఆ కొడుకు కోసం యాగం నిర్వహించి అలాంటి కొడుకు నాకెందుకు అని పంపించేస్తాడు. నువ్వు బయటికి పో, అడవిలోకి పోతేనన్నా నీకేమన్నా బుద్ధి వచ్చి చదువుకుంటావేమో అని. వీడికి ఏమీ తెలియదు పాపం, బయటికి పడేసినా కూడా వీడికి ఆకలేస్తే ఆకలేస్తుందని అడగడం కూడా తెలియదు. అందుకని అలా గంగానది ఒడ్డున నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయి ఏదో ఒక కుటీరం ఎవరో వేసుకొని ఉంటే దానిలో కూర్చుని ఏడుస్తూనే ఉంటాడు. ఏడుస్తూనే ఉంటే ఒక ఋషి అటు నుంచి వెళ్తూ ఉంటాడు. ఆ ఋషి చూస్తాడు, చూసి ఎందుకురా ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అంటే ఆ ఋషికి ఏం కావాలో చెప్పలేడు కదా, ఏం కావాలో కూడా చెప్పలేడు. అయితే పాపం వీడి పరిస్థితిని ఆయన దివ్యదృష్టితో చూసి తండ్రి కూడా వదిలేశాడు, ఒక బ్రాహ్మణ శాపంతో అనుభవిస్తున్నాడు వీడు తన జీవితాన్ని అని చెప్పి ఆయన అంటాడు, నువ్వు విద్యాలక్ష్మి అనుగ్రహం కోసం విద్యాలక్ష్మిని ఆరాధన చెయ్యి అంటాడు. అంటే విద్యాలక్ష్మిని ఆరాధన చేయంటే వీడికి అది కూడా అర్థం కాదు కదా, ఇంకా మూర్ఖుడు కదా, అది కూడా ఎక్కదు వాడికి. ఎలా అప్పుడు ఏరా ఆ అని ఎందుకు ఏడుస్తావు, ఏం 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 అని ఏడు అంటాడు. ఏ ఏ ఏ ఏ ఏం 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 అన్నట్లు ఏడు అంటే అదొక్కటి బాగా అర్థమవుతుంది. ఏ ఏ ఏ ఏ ఏం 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 అని ఏడ్చుకుంటూ కూర్చుంటాడు. వాడు ఏమి తినకుండా తాగకుండా పడుకొని ఇదే పదం ఏడుస్తూ ఇదే మాట్లాడుకుంటూ ఉంటాడు. తర్వాత వాడికి ఒక బోయవాడు, అంటే వేటాడి జంతువుల మాంసము ద్వారా వాళ్ళ కుటుంబాన్ని పోషించేవాడు. అయితే అతను ఏం చేస్తాడనంటే ఒక లేడి పిల్లని కొడతాడు. కొట్టడానికి దాని వెనుక పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఆ లేడి పిల్ల ఏం చేస్తుందంటే ఈ ఉతధ్యుడి దగ్గరకు వచ్చి లోపల తలదాచుకుంటుంది. లోపల తలదాచుకుంటే ఉతధ్యుడికి ఏం చెప్తుందని అంటే, ఉతధ్యుడికి ఏం చెప్పాలో తెలియదు, అది లోపలికి వచ్చేస్తుంది. అందుకని వీడు బయటకు వచ్చేస్తాడు. వాడికి ఏం చేయాలో తెలియదు కదా, వీడు లోపల నుంచి బయటకు వచ్చేస్తాడు. అది ఉన్నదే ఇంత పాక, దాంట్లో వీడు ఉండలేడు కాబట్టి వీడు బయటకు వచ్చేస్తాడు. అయితే ఆ వేటగాడు వస్తాడు, ఏదో నిన్ను చూస్తుంటే బ్రాహ్మణ పిల్లాడిలాగా ఉన్నావు, బ్రాహ్మణులు అబద్ధం చెప్పకూడదు కాబట్టి ఇది నా జీవన వృత్తి, నువ్వు ఆ లేడీ ఎక్కడుందో చెప్పమంటాడు. లేడీ ఎక్కడుందో చెప్పమంటే, లేడీ ఎక్కడుందో చెప్తే లేడీని చంపిన దోషం వస్తుంది, లేడీ చెప్పకపోతే అబద్ధమాడిన దోషం వస్తుంది. ఏం చెప్పాలి? మొట్టమొదటిసారి వాడు నోరు తెరుస్తాడు. ఏమని అంటే, చూసేదానికి చెప్పే శక్తి లేదు, చెప్పేదానికి చూసే శక్తి లేదు, కాబట్టి నాకు తెలియదు అంటాడు. మొట్టమొదటిసారి కళ్ళకి చెప్పే శక్తి లేదు, మూతికి చూసే శక్తి లేదు, కాబట్టి నాకు తెలియదు అని చెప్తాడు. నేను అబద్ధం చెప్పట్లేదు అని అంటాడు. వెంటనే సత్యం సత్యం సత్యం, సత్యవ్రతుడు సత్యం చెప్తున్నాడు అని చెప్పి పైనుంచి పూల వర్షం కురుస్తుందన్నమాట. మొట్టమొదటిసారిగా అతను నోరు తెరిచి మాట్లాడింది ఇది. అయితే అమ్మవారి అనుగ్రహం వల్ల అతనికి మాటలు రావడం మొదలయ్యి పద్యంలో చెప్తాడు దీన్ని. పద్యంలో చెప్తే ఆ బ్రాహ్మణుడు దేవతలే వర్షం వేసి సత్యం సత్యం అని చెప్పారు కాబట్టి ఇది సత్యమే అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఆ లేడీ కూడా ఇతనికి నమస్కారం చేసి నన్ను రక్షించావని చెప్పి అది ఇంకో చోట పారిపోతుంది. అలా పెద్ద పండితుడైపోతాడు. ఏది మాట్లాడినా పదాలు, పద్యాలు, శ్లోకాలు ఇలా వస్తూ ఉంటాయి. ఇతని విశిష్టత మొత్తం అంతా పాకిపోతుంది. బాగాలేకపోతే కూడా అందరికీ తెలుస్తుంది, బాగుంటే కూడా అందరికీ తెలుస్తుంది. మధ్యస్థంగా ఉన్నవాడి గురించి ఎవరికీ తెలియదు. అయితే తండ్రికి తెలుస్తుంది. తండ్రి వెంటనే వెతుక్కుంటూ వచ్చేస్తాడు, నా కొడుకు నా కొడుకు అని, నా కొడుకు నాకు కావాలి అని. ఆ కొడుకు యొక్క పాండిత్యాన్ని చూసి రాజు గర్వపడి రాజు అతనికి రత్న కంకణాన్ని ఇస్తాడు. అంటే విద్యాలక్ష్మి అనుగ్రహం వల్ల పరమ మూర్ఖుడు, మాట్లాడడం రానివాడు, కనీసం చెప్తే అర్థం చేసుకోలేనివాడు, వాడి స్థితి ఏంటో వాడికి తెలియ చెప్పలేనివాడు కూడా మాట్లాడగలడు. అంటే మనకి మాట్లాడే శక్తి ఉంది, ఆలోచించే శక్తి ఉంది, మనం అమాయకులం కాదు, మూర్ఖులం కాదు. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఇంకా చాలా మంచి విషయాలు నేర్చుకుని లోక కళ్యాణం చేయగలుగుతాం. జయ లక్ష్మీనారాయణ.